దాన్ని చెప్తా ప్రారంభం చేస్తాను ఇట్లా. సీతారామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ జై.
అటు వివస్వాన్ దగ్గరికి, చరణ్ వివస్వాన్ దగ్గరికి
శ్రీమన్నారాయణ. మన పాంచ సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహాన్ని కోరుతూ సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తికై సత్సంకల్ప సిద్ధికై పాంచాహ్నిక ఏకకుండాత్మక సంపూర్ణ శ్రీమత్ సుందరకాండ హవనంలో ఈరోజు నాలుగవ రోజు కార్యక్రమాన్ని మనం దర్శించుకుంటూ ఉన్నాం.
వెయ్యి అట్లా
శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి స్వామివారి మంగళాశాసనాలతో రామచంద్ర స్వామి వారి అనుగ్రహాన్ని కోరుతూ మన యాజ్ఞిక దర్శిని మాసపత్రిక గౌరవ సంపాదకులు శ్రీమాన్ వొద్దిపర్తి రామచంద్రమూర్తి గారు, వారి ధర్మపత్ని రాజ్యశ్రీ గారు వారి దీక్షాబద్ధులై మన yagnikapeetham యొక్క వైదిక బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ ఉన్నారు ఎంత శ్రద్ధాశక్తులతో. నిన్న భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా సంపూర్ణ శ్రీ విష్ణు సహస్రనామ హోమాన్ని కూడా మనం దర్శించుకున్నాం, జరిపించుకున్నాం. ఈరోజు సుందరకాండ హవనంలో మిగిలిన భాగంతో మూలమంత్ర హోమాలు జరుగుతూ ఉన్నాయి. రేపు చివరి రోజు మహాపూర్ణాహుతి, అట్లాగే సీతారామస్వామి వారి శాంతి కళ్యాణ మహోత్సవాది కార్యక్రమాలు జరుగుతాయి. కనుక అవకాశం ఉన్న వారంతా కూడా ఇందులో ప్రత్యక్షంగా పాల్గొంటూ, దగ్గర దగ్గర ఉన్నవాళ్ళు వచ్చి స్వామివారి యజ్ఞంలో పాల్గొంటూ, పరోక్షంగా ఉన్నవాళ్ళు కూడా దర్శించి సత్ఫలితాలు పొందాలి అనే ఒక విశాల భావనతో మన yagnikapeetham ఛానల్ నుంచి లైవ్లో మీకు అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దర్శిస్తున్న వారందరూ కూడా ధన్యులు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ స్వామివారి అనుగ్రహాన్ని మీరు కూడా పొందాలి అని మీకు పరోక్ష మాధ్యమం ద్వారా మీకు అందరికీ అందజేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అధ చత్వారింశ సర్గ ప్రారంభ. శ్రుత్వా తు వచనం తస్య వాయుసూనోర్మహాత్మనః ఉవాచాత్మహితం వాక్యం సీతాసురసుతోపమా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
శ్రుత్వా తు వచనం తస్య వాయుసూనోర్మహాత్మనః ఉవాచాత్మహితం వాక్యం సీతాసురసుతోపమా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
తం దృష్ట్వా ప్రియవక్తారం సంప్రహృష్యామి వానర అర్ధసజ్జాత సస్యైవ వృష్టిం ప్రాప్య వసుంధరా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
యథా తం పురుషవ్యాఘ్రం గాత్రైః శోకాభికర్షితైః సంస్పృశ్యే సంస్పృశేయం సమకామం సంస్పృశేయం సకామం హి తథా కురు దయాం మయి.
ఓం శ్రీం రామాయ స్వాహ.
అభిజ్ఞానం చ రామస్య దద్యా హరిగుణోత్తమ క్షిప్త్వా విషికీం విషికాం కాకస్య కోపోదేకాక్షచాతకీం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
మనశ్శిలాయాస్తిలకో గండపార్శ్వే నివేశితః త్వయా పరినష్టే తిలకే తం కిల స్మర్తుమర్హసి.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
సవీర్యవాన్ కథం సీతాం సుతాం సమనుమన్యసే వసంతి రక్షస వసంతీం రక్షసాం మధ్యే మహేంద్రవరుణోపమః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
ఏష చూడామణిర్దివ్యో మయా సుపరిరక్షితః ఏతం దృష్ట్వా ప్రహృష్యామి వ్యసనే త్వామివానఘ.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
ఏష నిర్యాచిత శ్రీమాన్ మయా తే వారి సంభవః అతః పరం న శక్ష్యామి జీవితుం శోకలాలసా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
అసహ్యాని చ దుఃఖాని వాచశ్చ హృదయాచ్ఛిదః రాక్షసీనాం సుఘోరాణాం త్వత్కృతే మర్హయామ్యహం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
ధారయిష్యామి మా సంతో జీవితం శత్రుసూదన మాసాదోర్థం న జీవిష్యే త్వయా హీనా నృపాత్మజః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
ఘోరో రాక్షసరాజోऽయం దృష్టిశ్చ న సుఖామయి త్వాం చ శ్రుత్వా విజ విషజ్జంతం న వే న వేదే న జీవేయమహం క్షణం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
వైదేహ్యా వచనం శ్రుత్వా కరుణం సాశ్రుభాషితం అథా బ్రవీత్ మహాతేజ హనుమాన్ మారుతాత్మజః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
తच्छోక విముఖో రామో దేవి సత్యేన శేషపే రామే దుఃఖాభిభూతే తు లక్ష్మణ పరితప్యతే.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
కథంచిద కథంచిత్ భవతే దృష్టా న కాలః పరిశోషితుం ఇమం ముహూర్తం దుఃఖానామంతం ద్రక్ష్యసి భామిని.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
తావుభౌ పురుషవ్యాఘ్రౌ రాజపుత్రావరిందమౌ తద్దర్శనకృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యతః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
హత్వా తు సమరే క్రూరం రావణం సహ బాంధవం రాఘవౌ త్వాం విశాలాక్షి స్వాం పురీం ప్రాపయిష్యతః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
యత్తు రామో విజానీయాదభిజ్ఞానమనిందితే ప్రీతం సంజననం తస్య భూజత్వం దాతుమర్హసి.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
సా బ్రవీత్తరా దత్తమేవేతి మయాభిజ్ఞానముత్తమం ఏతదేవ హి రామస్య దృష్ట్వా మత్కేశభూషణం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
శ్రద్ధేయం హనుమన్వాక్యం తవ వీర్య భవిష్యతి సతం మణివరం గృహ్య శ్రీమాన్ ప్రమథసత్తమః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
ప్రవంద్య శిరసా దేవీం గమయ గమనాయోపచక్రమే సముత్పాత కృతోత్సాహమవేక్ష్య హరిపుంగవం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
వర్ధమానం మహావేగమువాచ జనకాత్మజ అశ్రుపూర్ణముఖీ దీనా బాష్పగద్గదయా గిరా.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
హనుమాన్ సింహసంకాశౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ సుగ్రీవం చ సమాస సమామ సహామాత్యం సర్వాన్ కురు యాహ్యనామయం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
చ మహాబాహుః మాం తార్యతి రాఘవః అస్మాత్ దుఃఖాంబు సంరోధాత్వం సమాధాతుమర్హసి.
ఓం శ్రీం రామ Rama స్వాహ.
ఇదం చ తీవ్రం మమ శోకవేగం రక్షోభిరేభిः పరిభర్శనం చ బ్రూయాస్తు Rama స్య గతః సమీపం శివశ్చ తే ధ్వాస్తు హరిప్రవీరా.
ఓం శ్రీం రామ Rama స్వాహ.
సరాజపుత్ర్యా ప్రతివేదితార్థః కపికృతార్థ పరిహృష్టచేతాః అల్పావశేషం సమిధీక్ష కార్యం దిశక్షుతీచే మనసా జగామ.
ఓం శ్రీం రామ Rama స్వాహ.
సరాజపుత్ర్యా ప్రతివేదితార్థః కపికృతార్థః పరిహృష్టచేతాః అల్పావశేషం సమిధీక్ష ప్రసమీక్ష్య కార్యం దిశంశుదీచీం మనసా జగామ.
ఓం శ్రీం రామ Rama స్వాహ.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే వాల్మీకీయ చతుర్వింశ సహస్రికాయాం సంహితాయాం శ్రీమత్సుందరకాండే చతుర్వింశ సర్గ చత్వారింశ సర్గ సమాప్తః. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
విద్మహే వాయుసుతాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
సీతారామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ.
జై జై.
అథ ఏకచత్వారింశ సర్గః. స చ వాగ్భిः ప్రశస్తాభిः గమిష్యన్ పూజితస్తయా తస్మాద్దేశాదుపక్రమ్య చింతయామాస వానరః.
ఓం శ్రీ రామ Rama స్వాహ.
స చ వాగ్భిः ప్రశస్తాభిः గమిష్యన్ పూజితస్తయా అస్మాద్దేశాదపాగమ్య దపాక్రమ్య చింతయామాస వానరః.
స్వాహా.
అల్పశేషమిదం కార్యం దృష్టేయమసితేక్షణ త్రీనుపాయానతిక్రమ్య చతుర్థ ఇహ దృశ్యతే. ఇక్కడ హనుమంతుడు అంటున్నాడు ఈ అందర ఈ దీనిలో రెండవ శ్లోకంలో చివరి వాక్యం ఏమంటున్నాడు ఇక్కడ? అల్పశేష మిదం కార్యం దృష్టేయమసితేక్షణ త్రీనుపాయాన్ అతిక్రమ్య చతుర్థమిహ దృశ్యతే. ఇక్కడ నాలుగు ఉపాయాలు ఉన్నాయట. మనిషిని బాగు చేయడానికి నాలుగు ఉపాయాలు ఉన్నాయట. అందులో ఈ మూడు ముందు మూడు ఉపాయాలు వీళ్ళకి పనిచేయవు, నాలుగో ఉపాయమే వీళ్ళకి పనిచేస్తుంది అన్నది. ఏమిటా ఉపాయము అంటే సామ దాన భేద దండోపాయాలు. ఉపాయం అంటాం కదా, సామము, దానము, భేదము, దండము. సామము అంటే నాన్న ఫలం చేయరా బాగుపడతావురా అనేది సామము. దానము అది చేస్తే ఇది ఇస్తారా కనీసం ఇది చేయరా అని చేసేది సామ దాన భేదము. నువ్వు చేయకపోతే పాడైపోతున్నావురా, వాడు చూడు ఎంత బాగుపడుతున్నాడో అంటూ మరొక్కరిని చూపిస్తూ వీళ్ళని ఉత్సాహపరచడం. ఈ మూడు పని చేయకపోతే ఏముంది? భే దండం, దండనం, దండం దశగుణం భవేత్ అని చమత్కారంగా చెప్తుంటే చివరికి నాలుగోది కనుక పడిందా అన్ని దానికి వచ్చేస్తాయి. ముందు మూడు పని చేయని సందర్భంలో నాలుగవ ఉపాయమే పని చేయును అంటాం కదా, ఈ దండం అంటారన్నమాట.
ఇక్కడ ఏమంటున్నారు? చతుర్థమిహ దృశ్యతే. వీళ్ళు రాక్షసులు, సామం పనిచేయదు. నిదానంగా చెప్తే మన రాక్షసులు. దానము వాళ్ళకేదో ఇస్తే పనిచేయడానికి వాళ్ళే బలమైన సంపన్నులు. భేదము వీళ్ళని చూసి వేరే వాళ్ళతో పోలిక చూపిస్తారని వీళ్ళు పట్టించుకోరు. కాబట్టి వీళ్ళకి శుద్ధత్వం గట్టిగా దండనే వీళ్ళకి తగిన మార్గం అని అనుకుని ఇప్పుడు వాళ్ళ శిక్షించడానికి బయలుదేరుతున్నట హనుమ. రామభక్త హనుమానికి ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ అది ఎవరెవరికి ఎవరికి సామం పనిచేస్తుంది, ఎవరిపైన సామం పనిచేస్తుంది, ఎవరిపైన దానము పనిచేస్తుందో ఈ కింద వాక్యంలో శ్లోకం చాలా బలమైంది. సా న సామరక్ష సుగుణాయ కల్పతే న దానమర్థోపచితేషు యుజ్యతే న భేద సాధ్యా బలదర్పిత జనాః పరాక్రమస్మేహ మమ మమేహ రోచ్యతే.
పరాక్రమస్త్వేన మమేహ రోచతే. ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
ఇది ఏది ఏది ఏ సందర్భంలో ఎవరికి పనిచేస్తుందో కింద వివరంగా ఇచ్చారన్నమాట.
నచాస్య కార్యస్య పరాక్రమ
నచాస్య కార్యస్య పరాక్రమాదృతే వినశ్చ వినిశ్చయః కశ్చిద్ ఇహోపపద్యతే హత ప్రవీరా హి రణే హి రాక్షసాః కథంచిదీయుర్యది హాద్యమార్దవం.
ఉపపద్యతే. ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
కార్యే కర్మణి నిర్దిష్టే యో బహూన్యపి సాధయేత్ పూర్వకార్యా విరోధేన సత్మ సకార్యం కర్తుమర్హసి.
పూర్వకార్యా విరోధేన సకార్యం కర్తుమర్హసి. ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
న హ్యేకః సాధకో హేతుః స్వల్పస్యాపీహ కర్మణః యోప్యః యో హ్యర్థం బహుధా వేద సమర్థోऽర్థసాధనే.
యోగ్యర్థం బహుధా వేద సమర్థోర్థ సాధనే. ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
ఇహైవ తావత్ కృతనిశ్చయో హ్యహం యది వ్రజేయం ప్లవగేశ్వరాలయం పరాత్మ సమ్మర్ద విశేష తత్వవిద్ తతః కృతం స్యాత్ మమ భర్తృశాసనం.
పరిష్కృతం స్యాన్ మమ. ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
కథన్ను ఖల్వద్య భవేత్ సుఖా సుఖాగతం ప్రసహ్య యుద్ధం మమ రాక్షసైః సహ తథైవ ఖల్వాత్మబలం చ సారవత్ సమ్మానయేన్మాం చరణే దశాననః.
యుద్ధం మమ తథైవ కల్పాత్మబలం ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
తతః సమాసాద్య రణే దశాననం సమంత్రివర్గం సబలప్రయాయినం హృది స్థితం తస్య మతం బలం చ why సుఖేన మత్వాహమితః పునర్వ్రజే.
సమాసాద్య రణే దశాననం సమంత్రివర్గం సబలప్రయాయినం హృది స్థితం తస్య మతం బలం చ why ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
ఇదమస్య నృశంసస్య నందనోపమముత్తమం వనం నేత్రమనః కాంతం నానాద్రుమలతాయుతం.
నందనోపామముత్తమం వనం నేత్రమనస్కాంతం నానాద్రుమలతాయుతం. ఓం శ్రీం రామ రామాయ స్వాహా. ఇదం విధ్వంసయిష్యామి శుష్కం వనం మానదః అస్మిన్ భగే
ఇదం విధ్వంసయిష్యామి శుష్కం వనమ అస్మిన్ భగ్నే తతః కోపం కరిష్యతి దశాననః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహా.
తతో మహస్సాస్వ మహారథద్విపం బలం సమానేక్ష్యసి రాక్షసాధిపః త్రిశూలకాలాయ సపట్టసాయుధం తతో మహద్యుద్ధమిదం భవిష్యతి.
మహారాధి త్రిశూలకాలాయ తతో మహద్య. ఓం శ్రీరామ రామాయ స్వాహ.
అహం తు తైః సంయతి చండ విక్రమైః సమేత్య రక్షోభిరహస్య విక్రమ రహస్య రసహ్య విక్రమః నిహత్య తద్రావణ చోదితం బలం సుఖం గమిష్యామి కపీశ్వరాలయం.
బలం సుఖం గమిష్యామి కపీశ్వరాः. ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
తతో తత్మారుతక్రుద్ధో మారుతిర్భీమ విక్రమః ఊరువేగేన మహతా ద్రుమాన్ క్లేప్తుమదా ప్రభత్.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
తతస్తు హనుమాన్ వీరో బభంజ ప్రమదావనం మత్తద్విజ సంగ సమాఘాష్టం నానాద్రుమలతాయుతం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
తద్వనం మథితైర్వృక్షైః భిన్నైశ్చ సలిలాశయైః చూర్ణితైః పర్వతాగ్రైశ్చ బభూవ ప్రియదర్శనం.
చూర్ణితే పర్వతాగ్రైశ్చ బభూవ. ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
నానాశకుంత విరుతైః ప్రభిన్నైః సలిలాశయైః తామ్రైః కిసలయైః క్లాంతైః క్లాంతద్రుమలతాయుతం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
న బభౌ తద్వనం తత్ర దావానలహతం యథా వ్యాకులావరణారేజుః విహ్వలా ఇవ తాలతాః.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
తథా గృహైశ్చిత్రగృహైశ్చ నాశితైః మహోరగైః వ్యాళమృగైశ్చ నిర్ధుతైః శిలాగృహైరున్మథితైస్తతైస్తథా గృహైః ప్రణష్టరూపం తదభూన్మహద్వనం.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
सा విహ్వలశోకలతా ప్రతాన వనస్థలీ శోకలతా ప్రతాన జాతా దశాస్య ప్రమదావనస్య కపేర్బలాద్ధి ప్రమదావనస్య.
ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
సతస్య కృత్వార్థపతేర్మహాకపిః మహద్వ్యళీకం మనసో మహాత్మనః యుయుత్సురేకో బహుభిర్మహాబలైః శ్రీయాజ్వలంతో రణమాస్థితః కపిః.
యుయుత్సురేకో జ్వలంతో రణమాస్థితః. ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
సతస్య కృత్వార్ధపతేర్మహాకపిః మహద్వ్యళీకం మనసో మహాత్మనః యుయుత్సురేకో బహుభిర్మహాబలైః శ్రియాజ్వలంతో రణమాస్థితః కపిః.
మహద్వళి మనసో మహాత్మనః యుయుత్సవేకో శ్రియాజ్వలంతో రణమాస్థితః. ఓం శ్రీం రామ రామాయ స్వాహ.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే వాల్మీకీయే చతుర్వింశత్ సహస్రికాయాం సంహితాయాం శ్రీమత్ సుందరకాండే ఏకచత్వారింశత్ సర్గః సమాప్తః. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
సీతారామచంద్ర భగవాన్ కి, పవన సుత హనుమాన్ కి జై.
జై జై.
శ్రీమన్నారాయణ. తర్వాత మిగిలిన కార్యక్రమం ఇక్కడ ఏకాంతంగా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మీకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీకు అందరికీ అందించే ప్రయత్నం చేస్తాం. ఇలాంటి సంప్రదాయమైనటువంటి యజ్ఞయాగాది కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మరింత మందికి అందించడం, ఆత్మీయులైనటువంటి పెద్దవాళ్ళని వేంచేపు చేసుకుని వాళ్ళని ఆశీస్సులు మనం పొందడం తప్పని విధి. అలా మన ఈ యజ్ఞస్థలానికి నిన్న శ్రీ ఉవే శ్రీమాన్ ఓలేటి రవికుమారాచార్య స్వామి వారి విచ్చేసి కార్యక్రమాన్ని చూసి దంపతులని ఆశీర్వదించి చాలా సంతోషపడ్డారు. అలాగే ఇవాళ మరొక పెద్దలు, రేపు మరొక పెద్దలు వేంచేయబోతూ ఉన్నారు. యథావకాశంగా ఆ విశేషాలన్నింటినీ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అక్కడ.
భారత.